సార్ అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు మాకవరపాలెం మండలంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై పెట్టిన అక్రమ కేసులపై ఈరోజు న్యాయస్థానంలో న్యాయం జరిగింది. ఎంత దారుణం అంటే ఈరోజు 6 సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటనను తీసుకొని మరి దాన్ని 6 సంవత్సరాల తర్వాత ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు ఒత్తిడితో మరి ఈరోజు కేసులు కట్టడం జరిగింది. ఈరోజు ఎంత దారుణం అంటే మరి దానిపై రిమాండ్కు పంపిస్తే న్యాయస్థానంలో దాన్ని 6 సంవత్సరాల క్రితం జరిగిన దాని మీద రిజెక్ట్ చేయడం జరిగింది. అయితే ఒక్కటే చెప్తున్నా, ఈరోజు పోలీసు వారందరికీ కూడా తెలుసు ఇది తప్పుడు కేసు అని తెలుసు. అయినా సరే రాజకీయ నాయకుల ఒత్తిడితో, ఇక్కడ నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ నాయకుల ఒత్తిడితో కట్టారే తప్ప కేవలం తెలిసి ఇది కేసు కూడా ఇది తప్పుడు కేసు అని చెప్పి వారు తెలిసినప్పుడు కూడా ఈ విధంగా చేస్తారు. ఒకటే పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే కోరుతున్నాను, మీకు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి వాళ్ళు చెప్పిన పనులన్నీ చేస్తూ వాళ్ళు ఒత్తిడి మీదగా చేస్తే మాత్రం రేపు రాబోయే రోజుల్లో న్యాయస్థానం ద్వారా మేము పోరాటం చేస్తామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, అలాగే ముఖ్యంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలోని వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా ఒకటి చెప్తున్నాను, మీరు ఎవరు భయపడకండి, తప్పుడు కేసులు పెట్టడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. మరి ఒత్తిడి తీసుకొస్తున్నారు కనుక ఈ 18లో చాలా పడ్డాం. రేపు రాబోయే రోజుల్లో కూడా 4 సంవత్సరాలు కూడా చాలా చేయాల్సి వస్తుంది కనుక మనం చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది కనుక దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరి అందరూ ధైర్యంతో ఉండండి. మనకి న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాల ద్వారా చేసుకుంటాం. రేపు రాబోయే రోజుల్లో జగనన్న మనందరం కూడా ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను.